Hi hello welcome to my channel అండి. ఇప్పుడు నేను ఇవి సగ్గుబియ్యం చూపిస్తున్నాను. సగ్గుబియ్యంతో మనము మంచి ప్రాసెస్ ఒకటి చూపిస్తాను చూడండి. ముందుగా మనము సగ్గుబియ్యం ప్యాకెట్ కటింగ్ చేసేసి ఒక చిన్న పాటు గిన్నె తీసేసుకొని ఇందులో మనము సగ్గుబియ్యాన్ని వేస్తున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసి ఒక ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అండి. మనకి ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్నీ తెచ్చుకొని మనం వేయచ్చు. దేనికి అనేది ప్రాసెస్ మీకు చూస్తూ చూస్తూ ఉంటే తెలుస్తుంది, సరేనా? అయితే ఇంకా ఇవి బాగా నానాలండి. నానాలు అనేసి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఇందులో వాటర్ వేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, వాటర్ అనేది కొద్దిగా అబ్జర్వ్ అయిపోతుంది, వాటర్ ఇంకా ఉండదు. ముందు సగ్గుబియ్యం వేసాం కదా, వాటర్ వేసాము, వాటర్ మాత్రం బాగా అబ్జర్వ్ అయిపోతుంది, నానిపోతాయి అనమాట బాగా. అప్పుడు వాటర్ ఉండదు, డ్రై అయిపోయి అలా ఉండిపోతాయి. మరి సాయంత్రం వరకు ఇలాగ వదిలేద్దాము. సాయంత్రం అంటే సాయంత్రం వరకు అంటే ఒక 2-3 గంటలన్నా వదిలేయాలి ఇలాగా. చూడండి దగ్గరకు వచ్చాయమ్మా. ఇప్పుడు మధ్యాహ్నం వేసాను కదా సగ్గుబియ్యం అనేటివి, మనము ఇందులో వాటర్ వేసాము, అబ్జర్వ్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, అబ్జర్వ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం స్పూన్ పెట్టి చూద్దాము. చూడండి బాగా లవలాగా పొంగిపోయినాయి కదా. ఇప్పుడు మనము దీనికి ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎండుమిర్చి ఇందులో వేసేద్దాము. కొద్దిగా పచ్చిమిర్చి అనేది వాష్ చేద్దాము, కడుక్కుందాము బాగా శుభ్రంగా. కడిగేసిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు ఇందులో వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు మనం చేయవలసినది ఇవి రెండు కొద్దిగా పొడి పొడిగా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ ఆడదాము, అంటే మిక్సీ పట్టేద్దాము. ఎంటర్టైన్మెంట్ బోల్తే సార్ హనా ఆ బతా బేటా. చూడండి, రెడ్ మిర్చి గ్రీన్ మిర్చి మనము మిక్స్ ఆడిన తర్వాత ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని ఒక ప్లేట్ తీసేసుకొని ఈ ప్లేట్లో కొద్దిగా ఏదైనా సరే కింద అడుగున వాటర్ ఉంటే ఇంకా అది తీసేయాల్సిందే, మనం ఇంకా వాటర్ అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని వేరుగా చేయాలి. ఒక ప్లేట్ తీసేసుకొని ఆ ప్లేట్లోకి మనం సగ్గుబియ్యం అనేటివి తీయాలి. మొత్తానికి సగ్గుబియ్యం మనము తీసేసాము. కొద్దిగా ఇలా పెట్టేద్దాము. వాటర్ అనేది ఏదన్నా ఉన్నా కానీ సరే కిందికి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మనం దీనికి కొద్దిగా సోడా ఉప్పు, పాప ఎక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, ఇదిగోండి. సోడా ఉప్పు అంటారు లేదా సోడా పొడి అంటారు, ఏదన్నా కానీ సరే ఒకటే. కొద్దిగా అంటే మనకు సగ్గుబియ్యం ఎన్ని ఉన్నాయో వాటికి సరిపోయినట్టుగా మనము వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి, సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ కూడా మనకు సరిపోయినట్టుగా, కొద్దిగా తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ అవ్వకూడదు కదా. ఉప్పు కాసంగా ఉన్నాయి అనుకోండి, ఉప్పు ఎక్కువ అయిపోతే తినలేరు, అందుకనేసి కొద్ది తక్కువ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఇంకా మరి ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మిర్చి ఉంది కదా, మిర్చి పౌడరు మనం గ్రైండ్ చేసి పెట్టాం కదా ఇందాక, ఆ మిర్చి పౌడర్ని కూడా ఇందులో మనం యాడ్ చేయాలి. మామూలుగా కారం వద్దు అనుకున్న వాళ్ళు అయితే మిర్చిని తీసేయచ్చు, అంటే యాడ్ చేయకుండా ఇలాగా ప్లేన్గా అయినా మనం కలుపుకోవచ్చు. కాకపోతే సగ్గుబియ్యంలో కొద్దిగా మిర్చి అనేది ఘాటు ఉంటే బాగుంటుందండి. మనం చేస్తున్న ప్రాసెస్ ఏంటనేది ఇప్పటికి మీకు సగం వరకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు నెమ్మదిగా నేను ఈ వాటర్ని కూడా లేకుండా వంపేస్తున్నాను, ఎందుకంటే కలిపేద్దాం అనేసి పిండి. ఇందులో సాల్ట్ను మనము సోడా ఉప్పు వేసాం కదా, ఇందులో వాటర్లో వెళ్ళిపోయింది అనుకుంటున్నారేమో, కాదు, ఆ వాటర్ ముందుకి అక్కడ నిల్చుంది కదా, మనం వేసింది దీనిపైన. ఓకేనా? తీసేసిన తర్వాత మొత్తానికి ఒకసారి మనము బాగా కలపాలండి. కారము, ఉప్పు, మనం వేసిన సోడా ఉప్పు ఇవన్నీ బాగా కలాలి వీటికి. అందుకనేసి ఒక స్పూన్ తీసేసుకొని, మిర్చి అనేది ఘాటు కారం కదా, అందుకనేసి మనం ఒక స్పూన్ ద్వారా బాగా కలిపేద్దాం ఇలాగా. ఎంత బాగున్నాయి చూడండి, ముత్యాల్లాగా ఉన్నాయి. తెల్ల ముత్యాలు ఉంటాయి కదా, ఆ టైప్ ఉన్నాయి కదా, చూస్తున్నారా ఎంత బాగున్నాయో.
ఇప్పుడు కొద్దిగా మూత కూడా ఉందండి కారము. వేస్ట్ ఎందుకు చేయాలి, అంతేనా కదా? వేస్ట్ అనేది ఎందుకు చేయాలి, మనము ఉన్నప్పుడు వేసేస్తే అయిపోయింది కదా. ఇప్పటికి మొత్తానికి రెడీ అయిపోయినట్టుగా. ఇప్పుడు మనము ఒక ప్లేట్ తీసేసుకొని, ముందుగా ఒక ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్లో నేను కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. కొద్దిగా ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగా అప్లై చేసిన తర్వాత మళ్ళీ చేయి జారకుండా కొద్ది తూడ్చేసుకుందాము. ఇలాగా తూడ్చిన తర్వాత ఇప్పుడు మనకు ఇప్పుడు వరకు ఎవరైనా చూపించారో లేదో, నేను ఇంతకుముందు కూడా మా ఛానల్లో పెట్టాను ఇలాగా. చాలా మంచి ప్రాసెస్ అండి, అసలు ఇంట్లో ఈజీగా మనం చేసుకోవాల్సిన. ఓకే, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం వీటిని రౌండ్ షేప్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి ఇలాగా కొద్ది కొద్దిగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గాజు దాంట్లో ఇన్ని ఇన్ని గింజలు అనేసి వేసి మనం గాజు ఎందుకు పెట్టాము అంటే రౌండ్ షేప్ అనేది, ఇది గాజు అనేది రౌండ్గా ఉంది కదా, అందుకనేసి రౌండ్ షేప్ మనము ఎలా వేసినా కానీ సరే ఆ రౌండ్ షేప్ అనేది ఇక్కడ బాగా మనకు ఉంటుంది అనమాట. అందుకనేసి మళ్ళీ ఇలా సైడ్కు ఉండేట్టు మనం తీసుకోవచ్చు, రౌండ్ షేప్ అనేది మనం వదిలేయచ్చు కదా. అందుకనేసి గాజులు ఎందుకు పెట్టానంటే చక్కగా రౌండ్గా రావాలి అనేసి నేను గాజు అనేది అలా పెట్టానండి. మందంగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మనకు పల్చగా ఉండాలి అంటే కనుక కొద్దిగా తక్కువ వేసి అప్లై చేయవచ్చు. ఇలాగా చూస్తున్నారా, మొత్తానికి మనం అన్ని గాజులు నింపేసాము. ఇలాగా మనకి ఇంకా ఏ స్టేజ్ ఉండేటివి మాత్రం గింజలు కొద్దిగా సైడ్కి ఇలాగా తీసేసుకుంటే సరిపోతుంది, లేదంటే కొద్దిగా ఈ దాంట్లోకి ఇలాగా వదిలేసినా పర్వాలేదు, తీసినా పర్వాలేదు, తీస్తేనే మంచిది.
జీలకర్ర అండి, కొద్దిగా టేస్ట్ కోసం జీలకర్ర వేస్తే ఇంకా మంచిది అనమాట. అందుకనేసి దీనిపైన నేను జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి అప్పడాలండి. అందుకనేసి మనం ఇందులో అప్పడాలకి ఏమేమి అవసరమో అవన్నీ మనం ఇందులో యాడ్ చేస్తున్నాము. సింపుల్ ప్రాసెస్. అసలు ఇంట్లో ఉండి చదువుకునే అమ్మాయిలు కూడా, హాస్టల్లో ఉన్న అమ్మాయిలు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతే కనుక ఈజీగా ఇంట్లోనే మనము అప్పడాలు కూడా రెడీ చేసుకోవచ్చు. బయట నుండి ఎలాగంటే అలాగ అమ్ముతున్నారు కదా ఈ మధ్యకాలంలో, అంత ఒరిజినల్ కాదు, అన్ని డూప్ అనేసి అన్నీ ఆలకిస్తున్నాం కదా. TV9లో, NTVలో చూస్తున్నారు కదా. ఆ మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలాగే చూపించారు, ఫుడ్ కూడా అలాగే చూపించారు. ఎప్పుడో చికెన్ వండేసి ఎన్ని రోజుల తర్వాతనో చికెన్ పెట్టారు కదా. ఇలాంటి వల్ల చూస్తున్నాం మనము. అలా కాకుండా మనం ఫ్రెష్గా మనం ఇంట్లో తెచ్చుకొని బ్రాండెడ్స్ ఏవైనా కానీ సరే క్వాలిటీ ఉండేటివి తీసుకుని వచ్చి ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా నువ్వులు గుడక, అంటే మన ఇంట్లో ఉన్నాయి కాబట్టి మనం నువ్వులు వేస్తున్నాము. నువ్వులు వేయాలన్న రూల్ అయితే ఇక్కడ ఏమీ లేదు. టేస్ట్ మరి కొద్దిగా పెరుగుతుంది కదా, అందుకనేసి నేను ఇంట్లో నువ్వులు ఉన్నాయి అందుకనేసి యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మొత్తానికి నేను నువ్వులు అనేటివి కూడా యాడ్ చేశాను అందులో. అంటే మనకు వాటర్ కావాలి. ఇప్పుడు వాటర్ కోసం నేను బిందెలో నుండి వాటర్ తీసుకున్నాను. అడుగున ఆ వాటర్ అనేది ఉండాలండి కంపల్సరీగా, అందుకనేసి వాటర్ ఇందులో వేసాము. మన దగ్గర స్టాండ్ లేదండి, స్టాండ్ ఉంది కానీ ఆ ఇంట్లో పెట్టేసి వచ్చాను, ఇక్కడ లేదు స్టాండు. ఇప్పుడు సరే స్టాండ్ లేదు కదా మన దగ్గర, అందుకనేసి స్టాండ్ బదులు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొద్దిగా ఈ ప్లేట్ అనేది తీసుకుంటున్నానండి. ఈ ప్లేట్ అనేది మనకు అవసరం ఇప్పుడు, అందుకనేసి ఈ ప్లేట్లో మనము ఇలా తీసుకొని కొద్దిగా నెమ్మదిగా, అంటే గాజులలో ఉన్న గింజలన్నీ సైడ్ అవ్వకుండా కొద్దిగా జాగ్రత్తగా ఇలా పెట్టేసాం. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించేసి ఆ స్టవ్ పైన మనం కొద్దిగా వాటర్ మరిగేంత వరకు హై పెట్టేసి తర్వాత కొద్దిగా మంట అనేసి తగ్గించేద్దాము. కొద్దిగా వేడి అంటే వాటర్ అనేది బాయిల్ అవ్వాలి కదా, బాయిల్ అయినప్పుడు మనకి ఇది పైన గింజలు అనేటివి హీట్ ఎక్కుతాయి అనమాట. అందుకనేసి ఇప్పుడు మనకి కొద్దిగా హై ఉండాలి, అందుకనేసి హై పెట్టాను. ఒక 10 నిమిషాల తర్వాత సిమ్ పైన పెట్టేద్దాం. 10 నుండి 20 నిమిషాల లోపు మనకు అప్పడాలు అనేటివి రెడీ అయిపోతాయి. 10 నుండి 20 నిమిషాల లోపే, ఎక్కువ అయితే టైం పట్టవు. ఇప్పుడు మనం దానిపైన మరి ఒక ప్లేట్ తీసుకొని కవర్ చేయాలండి, అలా వదిలేయకూడదు, ఎందుకంటే ఆవిరితో అవ్వేటివి ఇవి. అందుకనేసి ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకొని శుభ్రంగా దీనిపైన మనం కవర్ చేయాలి. అందుకనేసి ఇక్కడ నేను కవర్ చేసేస్తున్నాను, చూస్తున్నారు కదా, కవర్ చేసేసాను. ఇప్పుడు ఈ వాటర్ ద్వారా ఆవిరి ద్వారా మనకు అప్పడాలు అనేటివి సెట్ అవుతాయి అన్నమాట. సరేనా? అవి అయిన తర్వాత చూద్దాం, ఓకేనా?
మొత్తానికి ఇప్పుడు మనకు 20 నిమిషాలు దగ్గర అవ్విందండి. చూస్తున్నారు కదా, బాగా కుక్ అయిపోయింది కదా, బాగా అంటే ఉడికిపోయినాయి అవి. మనకు సగ్గుబియ్యము ప్లేట్లో ఉండేటివి పచ్చివి దీనికి కొద్దిగా తేడా ఉన్నాయి చూడండి. మనం బాగా ఆవిరి పట్టాం కదా, ఆవిరి మీద మనకు ఇలాగ అయ్యాయి. ఇప్పుడు ఈ ప్లేట్ అనేది మనం కింద పెట్టేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత తీయాలి. కొద్దిగా చల్లగా అవ్వాలి అన్నమాట. చూస్తున్నారు కదా, ఒక్కొక్క గాజు అనేది మనం నెమ్మదిగా తీసేద్దాం ఇలాగా సైడ్కి. ఇలాగా ఒక్కొక్క గాజు మళ్ళీ ఇలాగా సపరేట్గా తీసేద్దాం. మొత్తానికి ఇవి ఇలాగే తీయాలి నెమ్మదిగా. కొద్దిగా ఇవి మనకు జిగురుగా ఉంటాయి కదా, అందుకనేసి గాజు గుడక కొద్దిగా అంటుకొని ఉంటాయి. కొద్దిగా సైడ్ చేస్తే అయిపోయింది. ఇలాగా మొత్తానికి మనము ఒక చాకు ద్వారా ఏదన్నా లేదంటే ఇంకా ఇలాగ మనకు చిన్న ఏదైనా స్పూన్ ఉన్నా కానీ సరే వాటిని ఇలా బట్టి తీయాలి. మొత్తానికి ఇలాగే తీయాలండి గాజులు. ఇవి మంచి టేస్ట్ అయిన అప్పడాలు. ఇవి కొద్దిగా గమ్ములాగా ఉంటాయి కదా, అందుకనేసి ఇవి ఇలాగా అతుక్కొని ఉంటాయి అన్నమాట. నాతో ఇప్పుడు మనకు ఇవి అప్పడాల్లాగా ఎలా తీయాలి అంటే కనుక కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత కొద్దిగా ఒక పల్చన ఇది ఉంటుంది కదండి, దీని ద్వారా అంటే ఇప్పుడు మనకు వచ్చినట్టుగా అయితే కనుక ఇప్పుడే జస్ట్ ఇలాగ అనేసి మనము అప్పడాలు తీసేయాలన్నమాట. కొద్దిగా అతుకున్నట్టుగా అయితే కనుక కొద్దిసేపు వదిలేసామనుకోండి ఆరిపోతాయి కదా, అప్పుడు చక్కగా తీయచ్చు అనమాట. ఇప్పుడు నేను జస్ట్ చూస్తున్నాను వస్తాయేమో అనేసి. వచ్చినట్టుగా అయితే మొత్తానికి ఇప్పుడే తీస్తాను, లేదంటే ఇంకా ఒక నిమిషం ఆగేసైనా నేను తీసేస్తాను దీన్ని. ఇలాగా చూస్తున్నారు కదా, రబ్బర్ లాగా ఇలాగా అతుకుంటున్నాయి. నెమ్మదిగా మనం తీయాలన్నమాట, ఇరగకుండా. కొద్దిగా ఇరిగినా కానీ సరే పర్వాలేదులేండి, ఎందుకంటే తీయగలుగుతాము. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా తీసాం కదా దీన్ని. మరి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఆరబెట్టాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుంటా నేను. చూస్తున్నారు కదా, దేనికంటే దానికి అంటుకుంటున్నాయి. ఇప్పుడు తిరిగేస్తున్నాను ఇలాగా, ఎందుకంటే ఇక్కడ కొద్ది చెమ్మగా ఉంది కదా, అందుకనేసి కొద్దిగా అతుకుంటున్నాయి. మనం తీసిన తర్వాత కొద్దిగా తిరిగేయాలన్నమాట. తిరిగేస్తే కనుక ఇటు పక్క డ్రై అయిపోయింది కదా, అటు పక్క డ్రై అవ్వలేదు కదా, అందుకనేసి మనకు అతుకున్నట్టుగా కనిపిస్తున్నాయి. అందుకనేసి కొద్దిగా ఇలాగా జస్ట్ ఇలాగ తిరిగేసామనుకోండి మనకు ఆరిపోయినట్టుగా ఉంటాయి అనమాట. ఇటు పక్క కూడా కొద్దిగా తడిగా తేమగా ఉంది కదా, అందుకనేసి అది కూడా ఆరిపోతుంది.
మళ్ళీ సేమ్ ప్రాసెస్, అందులో వాటర్ వేసాం కదా, ఆవిరితో వాటర్ అంతా డ్రై అయిపోయింది, వాటర్ అయితే ఇందులో లేదు. ఇప్పుడు ఇక్కడ మనం తీసాం కదా అప్పడాలు, చిన్న చిన్నగా సైజులో చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చేసాయి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, ఆయిల్ రాసేసి కొద్దిగా మళ్ళీ జస్ట్ గాజులు పెట్టేసి మళ్ళీ లాగేసాము. సేమ్ ప్రాసెస్. చూస్తున్నారు కదా, ఇవి కూడా కుక్ అయిపోయినాయా అంటే ఉడికిపోయినాయి. ఇవి కూడా ఇంకా మనం సేమ్ ప్రాసెస్ ముందుగా మనం ఎలా చేసామో అలాగా ముందుగా మనం గాజు అనేది తీసేయాలి అనమాట. నెమ్మదిగా నెమ్మదిగా గాజు తీసేసి మనము ఒక ప్లేట్లో పెట్టేద్దాము. ఇలా పెట్టిన తర్వాత ఇవి ఇంకా కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం తీయాలండి. ఇప్పుడు ఇలాగేనండి, నెమ్మదిగా కొద్దిగా ఇడిపోయినా కానీ సరే పర్వాలేదు, కొద్దిగా అలా మళ్ళీ ఇడిపోయింది అనేసి కొద్దిగా అడ్జస్ట్ చేసేస్తే కనుక మళ్ళీ రౌండ్ షేప్లోనే మనకు వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా తీసేసి ఇలా తిరిగేయడమేనండి. ఇలాగా తిరిగేసి కొద్దిగా ఏదైనా కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటే కనుక మనం రౌండ్ షేప్లో ఇలాగా వచ్చినట్టుగా మళ్ళీ చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అవి గమ్లాగా ఉంటాయి కదా, పర్వాలేదు, అతుక్కుంటాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా పల్చగా ఉన్న ఒక ఏదైనా కత్తి కానీ ఏదైనా కానీ సరే తీసుకొని ఇలాగ పల్చగా ఉన్న దాంతో మనం గీరినట్టుగా చేయాలన్నమాట. గీరినట్టుగా చేస్తే కనుక అవి నీట్గా వచ్చేస్తాయి. మొత్తానికి రెడీ అయిపోయినాయండి. మొత్తానికి మనం తీసేసాము. ఇంకా ఇటు పక్క కొద్దిగా ఆరాలి అనేసి నేను తిరిగేసాను. మనము నువ్వులు ఉంటేనే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అవసరమైతే ఏం లేదు. నేను ఫస్ట్ ప్లేట్ మీద అయితే నువ్వులు కూడా వేసాను అనమాట. అంటే ఇంకా టేస్ట్ బాగా పెరుగుతుంది అనేసి, ప్లేన్ అయితే ఇంకా బాగోదు అనేసి నేను కొద్ది నువ్వులు కూడా యాడ్ చేశాను, కొద్ది జీలకర్ర కూడా యాడ్ చేశాను. అప్పడాలంటే జీలకర్ర నువ్వులు ఇవన్నీ ఉంటే మరి టేస్ట్ ఎక్కువగా ఉంటాయి అనేసి నేను అలా చేశాను అనమాట. ఇవి ఒక రోజు 2 రోజులు బాగా ఆరల్లా. ఇప్పుడు మనకు కొద్ది చలికాలం కాబట్టి అంత ఫాస్ట్గా ఆరుతాయో లేదో తెలియదు, లేదంటే మంచి ఎండాకాలంలో అయితే ఇంకా మనకు వన్ డే అయితే ఇంకా చాలండి, ఆరిపోతాయి. ఇప్పుడైతే కనుక మనము రేపటికి ఆరితే సరే సరే, లేదంటే ఒక 2 రోజులు మాత్రం బాగా ఇలాగా ఫ్యాన్ గాలికే మనం పెట్టాలి. ఇప్పుడైతే ఇంకా బయట ఎండలో పెట్టినా కానీ సరే లాభం ఉండదు. ఎందుకంటారా, ఈ గాలి ఇప్పుడు చలికాలంలో ఏమవుతుందంటే గాలితో పాటు దుమ్ము ధూళి వచ్చేసేసి అప్పడాల పైన పడిపోతుంది అనమాట. కనిపించింది దుమ్ము పడిపోతుంది అనమాట. తిండి కూడా మనకు పనికి రాదు. అందుకనేసి మనం ఇలాగ వదిలేసినా కానీ సరే చక్కగా గాలికి ఆరిపోతాయి ఇంట్లోనే, ఇబ్బంది అయితే ఏం లేదు. అందుకనేసి నేను ఇంట్లోనే ఇలాగ ఎక్కడో ఒక పక్కన గాలిలో పెట్టేస్తాను, చక్కగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి కూడా చూపిస్తాను ఎంత చక్కగా పొంగుతాయి, ఎంత బాగుంటాయి అనేది. కలర్ఫుల్గా టేస్టీగా చాలా చక్కగా ఉంటాయి. మనం ఇంట్లోనే చేసుకున్న సోయానా అప్పడాలండి ఇవి. చాలా టేస్ట్ అయిన అప్పడాలు, హెల్దీ కూడా కానండి. సగ్గుబియ్యం అంటే చాలా హెల్దీ కదా, అందుకనేసి ఇవి చాలా హెల్దీ అయిన అప్పడాలండి. మనం బయట ఎక్కడెక్కడో కొనడం కన్నా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకొని తినొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు.
వడియాలు బాగా ఆరిపోయినాయండి, నీట్గా బాగా ఎండిపోయినాయి. మనము 2 రోజుల వరకు గాలిలో వదిలేసాము. ఈ కాలం మనకు చలికాలం కదా, అందుకనేసి అంత ఒక్క రోజులో ఎండేటివి ఒక్కరోజు అవ్వకుండా మనకు 2 రోజులు పట్టాయండి. అవి ఆరాలనేసి బాగా ఆరిపోయినాయి 2 రోజులకి. అందుకనేసి ఇప్పుడు నేను ఫ్రై చేసి చూపిస్తాను. ఫ్రై చేసి చూపిస్తే మీకు తెలుస్తుంది కదా ఎంత బాగున్నాయి అనేటివి. అందుకనేసి ఒక కళాయిలో నేను ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కాలి. ముందుగా ఒకటి వేసి చూస్తాను చిన్నది, అంటే ఆయిల్ వేడెక్కిందా లేదా అనేది. ఆయిల్ అయితే కనుక మనకు హీట్ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు అసలు సగ్గుబియ్యం వడియాలంటే చాలా బాగుంటాయి, ఒంటికి గుడక చాలా మంచిదండి సగ్గుబియ్యము. చక్కగా ఇంట్లోనే మనము ఇలాంటి వడియాలు చేసుకొని మనము తినేయవచ్చు. షాపులు అంటే ఎన్ని రోజులు మనకు తెలియదు కదా, చేసి పెడతారు. చూడండి ఎంత నీట్గా పొంగిపోతున్నాయో సగ్గుబియ్యం వడియాలు, ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి చూడండి. ఇలా పొంగాలి అనమాట. మనం ఇందులో బాగా టేస్ట్ కోసము మనము ఎండుమిర్చి యాడ్ చేసాము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా నువ్వులు ఇవన్నీ యాడ్ చేసాము కదా. చాలా చక్కగా టేస్టీగా ఉంటాయి ఇవి అప్పడాలు. కొద్దిగా ఆయిల్లో మాత్రం ఇలాగ కొద్దిగా నొక్కి పట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఏగిపోతాయి అన్నమాట. బస్సులే గురుకో లాంగ్. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో మనకు సగ్గుబియ్యం వడియాలు అనేటివి. ఇంట్లోనే మనము హెల్దీ ఫుడ్ తయారు చేసుకోవచ్చు. ఇలాగా వడియాలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఉప్పు కారం చాలా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి, బాగున్నాయండి. మీకు మాత్రమే ఈ సగ్గుబియ్యం వడియాలు నచ్చినట్టుగా అయితే వడియాలు అనొచ్చు, లేదంటే అప్పడాలు, అంటే ఎల్లడిపి చేసాం కాబట్టి అప్పడాలు. సరేనా? ఎంత క్రంచీ క్రంచీగా ఉన్నాయి చూడండి. సౌండ్ కూడా వస్తుందా మనకి? వినిపించిందా? సౌండ్ వినిపించిందా లేదా?
వినిపించింది.
అంటే మనం బయట షాప్లో కొన్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు మనకు. సగ్గుబియ్యం అంటే యూస్ అంటే చాలా హెల్దీ కూడా ఉంటుంది అనమాట. అందుకనేసి సగ్గుబియ్యం వడియాలు చాలా చక్కగా ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా చూపించానండి. ఎక్కువ టైం కూడా ఇది ఏం అవ్వదు. మనం డాబా పైన ఆరబెట్టాల్సిన అవసరం కూడా లేదు. చలికాలమైనా చక్కగా ఇంట్లో ప్లేట్లలో వేసి ఆరబెట్టుకోవచ్చు. అంత నీట్గా ఉంటాయండి సగ్గుబియ్యం వడియాలు. ఇంట్లోనే ఆరబెట్టుకోవచ్చు, గాలికి ఆరిపోతాయి, ఇబ్బంది అయితే ఏమీ లేదు.
ఎలాంటి వాళ్ళైనా కానీ సరే వడియాలు రావు, కొలతలు ఇవి అవి ఏమీ లేదు. చాలా సింపుల్ ప్రాసెస్ చూపించానండి. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.